ఓ మహాగణపతి నమః. ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనము ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి మాసంలో తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే, ముందుగా ఈ తులారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి చూసినట్టయితే వీరికి కుజుడు దశమ స్థానంలో సంచారం ఉంది. ఆ తర్వాత నవమ భావంలో కుజుని యొక్క సంచారము. ఈ దశమ స్థానంలో ఇరవై తేదీ వరకు కుజుని యొక్క సంచారం ఉంటుంది. ఇక మనము శుక్రుని యొక్క సంచారం కనుక చూసినట్టయితే శుక్రుని యొక్క సంచారం పంచమ స్థానంలో ఉంటుంది. ఇక బుధుని యొక్క సంచారం మూడవ భావంలోను, తర్వాత నాలుగవ స్థానంలోను బుధుని యొక్క సంచారం. ఇక రవి యొక్క సంచారం కనుక గమనించినట్టయితే రవి యొక్క సంచారము మూడవ స్థానంలోనూ ఉంటుంది. ఆ తర్వాత నాలుగవ స్థానంలో రవి యొక్క సంచారము, గురుని యొక్క సంచారము ఎనిమిదవ ఇంట్లో, రాహు ఆరవ ఇంట్లో, కేతువు మనకి పన్నెండవ ఇంట్లో. ఇది స్థూలంగా మనకి తులారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే వీరికి ముఖ్యంగా ముందుగా కలుగుతున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే వీరికి శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తున్నాడు. పంచమ స్థానంలో శుక్రుని యొక్క ఫలి స్థానంలో సంచారం అనేది ఉంటుంది. ఈ పంచమ స్థానంలో శుక్రుని యొక్క సంచారం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తాడు. ముఖ్యంగా పెద్దలతో, గురువులతో, ఉన్నత వ్యక్తులతో సహాయ సహకారాలు మనకు ఈ రాశి వారికి ఈ మాసంలో అందుతాయి. అదేవిధంగా కొత్త వ్యక్తులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా మీకు అనుకూలత అనేది పెరుగుతుంది, మీకు అభివృద్ధి అనేది కలుగుతుంది. అయితే ధనలాభం కూడా కనిపిస్తుంది. శత్రువులపై విజయము అనేది ఈ మాసంలో తప్పకుండా తులారాశి వారికి ఉంటుంది. సంతాన విషయంలో కూడా వీరికి అభివృద్ధి ఉంటుంది. సంతానం ఎవరైతే కోరుకుంటున్నారో ఆ సంతానం కూడా కలిగేటటువంటి అవకాశాలు మనకు ఈ మాసం మొత్తము శుక్రగ్రహం యొక్క సంచారం వల్ల కలుగుతుంది. అదేవిధంగా మీకు ఆలోచనలు, చక్కటి ఆలోచనలు, స్థిరమైన ఆలోచనలు వస్తాయి. ప్రేమ విషయాల్లో కూడా మనకి ఈ మాసంలో పురోగవృద్ధి, ఆ విషయాల అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. ఇక బుధుని యొక్క సంచారం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలే మనకు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. మంచి ఆలోచనలు రావడము ఇరవై నాలుగో తే చివరి వారంలో ముఖ్యంగా బంధువులు కూడా సహాయ సహకారాలు అందించడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. తల్లి తండ్రి యొక్క ఆరోగ్యం అనేది కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి మనకు తులారాశి వారికి. అదేవిధంగా దాంపత్య సంతోషం బాగుంటుంది. ప్రయాణాలు లాభిస్తాయి. ఒకవేళ మీరు ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ఆ ప్రయాణాలు కూడా మీకు లాభిస్తాయి. వృత్తి విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. అదేవిధంగా రవిగ్రహం వల్ల మొదటి జనవరి ఇరవై వరకు పద్నాలుగు వరకు మొదటి రెండు వారాలు దాదాపుగా మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా కార్యసిద్ధి ఉంటుంది. వృత్తిలో మీకు చాలా అనుకూలత కనిపిస్తుంది. మీ యొక్క అభిప్రాయాలు ఇతరులు గౌరవించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటారు. మీరు చేస్తున్నటువంటి పని పని ఎక్కడైతే చేస్తుంటారో అక్కడ పరిగణలోకి తీసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు కూడా సమయానికి చేతికి అందేటటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే మీకు ఈ మాసం మొత్తము శుక్రుని వల్ల చాలా చక్కటి ఫలితాలు, దంపతుల మధ్య కానీ, దాంపత్య జీవితంలో కానీ, మంచి ఆలోచనలు కానీ, సంతానం విషయంలో కానీ శుక్రుని వల్ల చాలా చక్కటి ఫలితాలు మాసం మొత్తం కలుగుతున్నాయి. అదేవిధంగా రవిగ్రహం కూడా మొదటి రెండు వారాలు మీకు చాలా అనుకూలంగా ఉన్నాడు. బుధుడు కూడా చివరి వారం చాలా అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ మూడు గ్రహాల యొక్క అనుకూలత అనేది మీకు మాసం మొదటి నుంచి మొదలుకొని చివరి వరకు కూడా ఉంది. కాబట్టి అనుకూలమైనటువంటి అత్యధికమైనటువంటి ఫలితాలు ఈ మాసము తులారాశి వారికి అధికంగా తప్పకుండా గోచరిస్తాయి. ఇక ఇక ఏ విషయాలైతే జాగ్రత్త పడాలో ఆ విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా చిన్న నిద్ర సరిగ్గా పట్టకపోవడము, బ్యాడ్ డ్రీమ్స్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నిద్రకు అత్యధికమైనటువంటి సమయాన్ని కేటాయించే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ మాసంలో పొందగలుగుతారు. ముఖ్యంగా అనారోగ్యము, బాడీ వీక్, అనారోగ్యం ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకి కుజుని వల్ల కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తండ్రికి కానీ సోదరులకు కానీ అనారోగ్యం ఉండేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడినట్టయితే మీకు మంచి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా బుధుని యొక్క సంచారము ఇరవై నాలుగో తేదీ వరకు మూడవ స్థానంలో సంచారం చేస్తుంది. కాబట్టి ఏదైనా మాట తీరు విషయంలో కానీ అగ్రెసివ్గా ఉండకుండా చూసుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. వృధా ఖర్చు అనేది అవాయిడ్ చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. అదేవిధంగా మిమ్మల్ని మీకు తప్పు లేకున్నా కూడా మిమ్మల్ని బ్లేమ్ చేసేటటువంటి అవకాశాలు కాస్త కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా విషయాల్లో మీరు ఇన్వాల్వ్ అవుతున్నప్పుడు ఆ ఇన్వాల్వ్మెంట్కు ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆచితూచి అందరినీ కలుపుకునే విధంగా చూసుకోండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఇవి స్థూలంగా తులారాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే ముఖ్యంగా మనకి రవి మూడో స్థానంలో సంచారం చేస్తున్నాడు, హౌస్ ఆఫ్ డాక్యుమెంటేషన్. ఏ పని చేసినా కూడా ఈ తులారాశి వారు ఈ మాసంలో దాన్ని డాక్యుమెంట్ చేసుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. అంటే చిన్న విషయాన్ని కానీ నోట్ చేసుకోండి, ఒక పేపర్ పైన రాసుకోండి. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ప్రతి రూపాయికి ఖర్చు చే ఖర్చుకి ప్రతి రూపాయికి ఖర్చును రాసుకునే అలవాటును పెంపొందించుకోండి ఈ మాసంలో. అంటే మీరు ఏ చిన్న ఖర్చు చేసినా కూడా దాన్ని ఒక డాక్యుమెంట్ రూపంలో రాసి పెట్టుకోండి, ఎంత ఖర్చు అవుతుందో చూసుకోండి. తద్వారా ఈ మాసంలో మీరు మంచి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా డైట్ మెయింటైన్ కనుక చేస్తున్నట్టయితే మీరు ఎంత తగ్గుతున్నారు, ఎంత పెరుగుతున్నారు, అలాంటి విషయాలు కూడా ప్రతి విషయాలు క్షుణ్ణంగా నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా ఈ మాసంలో తులారాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఇంటిని కూడా అలంకరించుకునేటటువంటి అవకాశాలు అధికంగా మనకు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఇంటిని రినోవేట్ చేసుకోవడము లేదా ఇంటిని చక్కగా అలంకరించుకోవడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో అధికంగా మనకి కనిపిస్తున్నాయి. ఇది ముఖ్యంగా రెండవ భాగంలో మనకి ఇది ఇది గోచరిస్తుంది అధికంగా. దీని తద్వారా మీకు మంచి సంతోషము కలిగేటటువంటి అవకాశాలు మనకి తులారాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఓ మహాగణపతే నమః. ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మనం మకర సంక్రాంతి గురించి కనుక మాట్లాడుకున్నట్టయితే ఈ మకర సంక్రాంతి పండుగకు మరొక పేరు ఉత్తరాయణం అని కూడా అంటారు. అంటే ముఖ్యంగా ఎప్పుడైతే మనకు రవి ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి సంచారం చేస్తాడో అప్పుడు మనము ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. దీన్ని సంక్రమణము అంటే సంక్రాంతి అంటే అంటే సంక్రమణము క్రా కాంతి అంటే ఏదైతే రవి కాంతి రూపంలో మకర రాశిలోకి ప్రవేశిస్తాడో మనము సంక్రమణం జరుగుతుందో దానిని సంక్రాంతి పండుగగా జరుపుకుంటాము. ఇది ఒక చాలా స్పెషల్ పండుగగా కూడా మనము ఈ సంక్రాంతి పండుగను చూస్తాము. అయితే ఈ సంక్రాంతి అంటే ఉత్తరాయణము అని కూడా అంటారు. ఉత్తరాయణం అంటే రవికి మనకు ముఖ్యంగా సూర్యునికి రెండు రకాల దిశల ప్రయాణం ఉంటుంది. ఒకటి దక్షిణాయనం, ఒకటి ఉత్తరాయణం. ఇది ఉత్తరాయణం ప్రారంభం కాబట్టి దీన్ని ఉత్తరాయణము అని కూడా అంటారు. ముఖ్యంగా న్యాచురల్గా జనవరి పద్నాలుగు పదిహేనులో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అదేవిధంగా జూలై పదహారు పదిహేడుకు దక్షిణాయనం అనేది ప్రారంభమవుతుంది. ఇది నార్మల్గా మనకు ప్రతి సంవత్సరం జరిగేటటువంటి విషయం. అయితే ఈ ఉత్తరాయణమునకు ముఖ్యమైనటువంటి విశిష్టత ఏంటో కనుక మనం చూసినట్టయితే మనకు కురుక్షేత్ర యుద్ధము మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కురుక్షేత్రంలో కూడా భీష్మ పితామహుని యొక్క మరణము, ఆయన తన ఎప్పుడు మరణించాలో నిర్ణయం చేసుకునేటటువంటి వరము ఆయనకు ఉంది కాబట్టి మన పురాణాలు ఏం చెప్తాయంటే ఈ భీష్మ పితామహుడు ఉత్తరాయణం ప్రారంభమైనప్పుడు తను తన తుది శ్వాస విడిచాడు అని చెప్తాయి అన్నమాట. అంటే ఉత్తరాయణకు ఉన్న ఉన్నటువంటి విశిష్టతను మనకు పురాణాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ సంక్రాంతి రోజు మనము ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పనులు చేయాలి, తద్వారా మనకున్నటువంటి పుణ్యము పెరుగుతుంది, పాపాలు తగ్గుతాయి, తద్వారా మనకు అనుకూలత అధికంగా పెరుగుతుందో చూద్దాం. అయితే మకర సంక్రాంతి మనకి తొమ్మిది గంటల మూడు నిమిషములకు ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాలకు ఉంటుంది. ఇక ఈ సంక్రాంతి పుణ్యకాలం వచ్చేసి మనకి రెండు రకాల కాలాలు ఉంటాయి. ఒకటి పుణ్యకాలము, మహాపుణ్యకాలము. ఈ సంక్రాంతి పండుగ రోజు ముఖ్యంగా తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఈ సంక్రాంతి పుణ్యకాలం అని ఉంటుంది. ఇక మహాపుణ్యకాలం వచ్చేసి మనకు తొమ్మిది గంటల మూడు నిమిషం నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ మహాపుణ్యకాలం అనేది మనకు ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి రోజు ముఖ్యంగా ఎలాంటి పనులు చేయాలి అనేది కనుక మనం ఒకసారి గమనించినట్టయితే గంగా నదిలో స్నానం చేయడం అనేది చెప్పదగినటువంటి సూచన. అంటే గంగా నదిలో స్నానం చేయడం లేదా తీర్థయాత్ర స్థానాలలో స్నానం చేయడం వల్ల మనకు చక్కని విశిష్టమైనటువంటి పుణ్యము ఈ సంక్రాంతి రోజు జరుగుతుంది. ఒకవేళ మనకు గంగా నదిలో స్నానం చేసేటటువంటి అవకాశము లేదు అనుకుందాము, అలాంటప్పుడు కనీసం మనం స్నానం చేస్తున్నటువంటి నీళ్ళలో గంగా జలాన్ని కలుపుకొని అది శిరస్సు పైనుంచి స్నానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. అయితే అభ్యంగ స్నానం చేయడం అనేది ఈరోజు చెప్పదగినటువంటి సూచన. ఇక చూసినట్టయితే మనకి నువ్వులు ప్లస్ బెల్లము అంటే ఈ యొక్క పలహారము అందరికీ పంచడం ద్వారా మంచి ఫలితాలను పొందుతాయి. ఎందువల్లంటే ఇప్పుడు మనకు రవి శని యొక్క మకర మకర రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఆత్మబలం కలిగినటువంటి శని కర్మకారకుడైన ఆత్మబలం కలిగినటువంటి రవి కర్మకారకుడైనటువంటి శని రాశిలో ప్రవేశం చేస్తున్నాడు. శనికి నువ్వులు మనం ఎక్కువగా చూస్తాం కాబట్టి ఈ బెల్లము నువ్వులు కలిపి మనం పలహారం చేసుకొని అందరికీ పంచడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇది ఒక పరిహారంగా కూడా మనం చూడవచ్చు. అయితే ముఖ్యంగా మనము ఈ సంక్రాంతి రోజు సూర్యుని యొక్క కిరణాలు చాలా మన శరీరానికి అదేవిధంగా మన మనస్సుకు ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఇది ఉత్తరాయణంలోకి ప్ర ప్రవేశించే రోజు కాబట్టి ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. అందువల్లనే మన పూర్వీకులు మనకు సంక్రాంతి రోజు పతంగులు ఎగురవేసేటటువంటి క్రీడను చెప్పారు. అంటే అందరూ ఏం చేస్తారు, ఉదయమే పతంగులు ఎగురవేయడం అనేది చేస్తూ ఉంటారు. అంటే పతంగులు ఎగురవేయడానికి ముఖ్య వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే అందరూ పైకి చూసి ఎగరవేస్తూ ఉంటారు పతంగులు. కాబట్టి సూర్యుడిని చూడడము, ఆ కళ్ళతో ఉదయాన్నే సూర్యుని చూడడం వల్ల సూర్యుని కిరణాలు మన బాడీకి మనస్సుకు కలగడం వల్ల అత్య అత్యుత్తమమైనటువంటి మనకి ఉత్తేజాన్ని కలిగిస్తాయి. కాబట్టి అది వెనకాల ఉన్నటువంటి మనము ఒక రహస్యంగా చెప్పవచ్చు. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి. అంటే సూర్యుని వల్ల కలిగేటటువంటి మంచి ఫలితాలు అనేవి ఇంకా రెట్టింపు అనేది మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకించడం కూడా ఈరోజు మనకు ఒక మంచి పరిహారంగా చెప్పవచ్చు. ఇక ఆదిత్య హృదయం పఠించవచ్చు, లేదా సింపుల్గా ఓం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించినా కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి ఈ సంక్రాంతి రోజు కలుగుతాయి. ఇక మనము పన్నెండు రాశుల వారు ఈ సంక్రాంతి రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయో ఒకసారి కనుక మనము చూసినట్టయితే మేషరాశి వారు మేషరాశి వారు ముఖ్యంగా ఎర్రని వస్త్రాలు దానం చేయండి, నెయ్యిని దానం చేయండి. అదేవిధంగా బెల్లాన్ని కూడా దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే దానం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అది ఒక గొప్ప పరిహారంగా మనం చూడవచ్చు. ఆ ఏదైతే దానం చేస్తామో అంతకు రెట్టింపుగా మనకు మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ దానం చేసినట్టయితే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసినట్టయితే సంక్రాంతి రోజు తెల్లటి వస్త్రాలు దానం చేయండి. అదేవిధంగా పెరుగును లేదా చందనాన్ని కూడా ఈ మేష వృషభ రాశి వారు దానం చేయవచ్చు. ఇక మిథున రాశి వారి కనుక చూసినట్టయితే మిథున రాశి వారు పచ్చని వస్త్రాలు దానం చేయండి. లేదా గోమాతకు గడ్డిని తినిపించడం వల్ల మనకు మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా గణపతికి గరికతో పూజించడం వల్ల కూడా ఈ సంక్రాంతి రోజు మనకి మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కటక రాశి వారి కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారికి మీ తాత ఉన్నట్టయితే వెండిని లేదా తెల్లటి వస్త్రాలను దానం చేయండి. అదేవిధంగా కాజు కాజును దానం చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే సింహరాశి వారికి కాషాయ రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పిస్తా పప్పు దానం చేయడం కూడా చేయవచ్చు. అదేవిధంగా ఎర్రటి మిరపకాయలు లేదా కారపొడిని కూడా దానం చేయడం వల్ల మనకి సింహరాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే వీరికి ఎలాంటి దానాలు కనుక చూసినట్టయితే పచ్చని వస్త్రాలు దానం చేయడం వల్ల కన్యారాశి వారికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మెహందీని మెహందీ దా దానం చేయడం వల్ల లేదా బాదం పప్పును కూడా దానం చేయడం వల్ల మనకి కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక తులారాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు కనుక ఒకసారి చూసినట్టయితే తులారాశి వారికి సిల్క్ వస్త్రాలను దానం చేయ దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వాల్నట్స్, మనకి ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ వాల్నట్స్ దానం చేయడం వల్ల కూడా తులారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే వృశ్చిక రాశి వారు కూడా ఎర్రటి వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా గోమాతకు సేవ చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. తర్వాత తెల్లని లేదా నల్లని నువ్వులను దానం చేయడం వల్ల కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంక్రాంతి రోజు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారి కనుక చూసినట్టయితే ధనుసు రాశి వారు పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా వీరికి పసుపు కలర్లో ఉన్నటువంటి అరటి పండ్లను దానం చేయడం వల్ల కూడా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా విద్యార్థులకు ఏదో పెన్ను కానీ పెన్సిల్ కానీ అలాంటి చదువుకునే సంబంధించినటువంటి విషయాలు వస్తువులు దానం చేయడం వల్ల ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మకర రాశి వారు కనుక చూసినట్టయితే బ్లూ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయాలి. నల్లటి నువ్వులు మాత్రమే వీరు దానం చేసే మంచిది. అదేవిధంగా నూనె కూడా దానం చేయవచ్చు. నల్లటి ద్రాక్ష పళ్ళను దానం చేయడం వల్ల ఈ సంక్రాంతి రోజు వీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు.
ఇక కుంభరాశి వారి వారు కనుక చూసినట్టయితే కుంభరాశి వారు నల్లటి వస్త్రాలు మరియు చెప్పులు దానం చేయడం వల్ల కుంభరాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక ధనస్ మనకు చూసినట్టయితే మీనరాశి వారికి కూడా పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు, గురువు కాబట్టి. ముఖ్యంగా కొబ్బరికాయలు దానం చేయడం వల్ల, అదేవిధంగా అరటి పండ్లు దానం చేయడం వల్ల మీనరాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారు చేయవలగినటువంటి పరిహారాలు. ఇక మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.